హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అన్బాక్సింగ్ వీడియో అండి. మా పాప నేనే అన్బాక్సింగ్ చేస్తానమ్మా అంటే తనతోనే చేపిస్తున్నాను. అయితే ఇందులో కిచెన్కి సంబంధించిన ఒక ఐటమ్ అయితే ఉందండి. అది ఏం వస్తువు, దాని కాస్ట్ ఎంత అనేది ఇక్కడ నేను మీకు చెప్తాను. బాగా యూస్ఫుల్ అవుతుందండి మనకి కిచెన్లో. అయితే నేను ఈ ఐటెంని ఫస్ట్ అమెజాన్లో చూశానండి బుక్ చేసుకుందామని. అయితే అక్కడ కాస్ట్ చూశాక ఒకసారి meeshoలో కూడా చూద్దామని చెప్పి meesho కూడా ఓపెన్ చేసి చూశాను. అయితే సేమ్ ప్రోడక్ట్ అండి, కాస్ట్ అయితే అమెజాన్కి meeshoకి చాలా డిఫరెన్స్ ఉంది. మా పాప చూడండి, దాన్ని తీయడానికి తంటాలు పడతా ఉందన్నమాట. లాస్ట్కి ఓపెన్ చేసి తీసేసింది. ఇది 2 ర్యాక్స్ స్టాండ్ అండి, స్టీల్ది. మనం కిచెన్లో ఊరగాయ జార్లు కానీ చిన్న చిన్న డబ్బాలు కానీ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అయితే నా దగ్గర 3 ర్యాక్స్ది స్టాండ్ ప్లాస్టిక్ది ఉండిందండి. దాన్ని తీసేసి దాని రీప్లేస్మెంట్గా దీన్ని అయితే బుక్ చేశాను అనమాట. చూడండి, 2 ర్యాక్స్ స్టాండ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 240 పడిందండి నాకు meeshoలో. రీజనబులే అనిపించింది. ఇప్పుడు స్టీల్ కూడా చాలా కాస్ట్ ఉంది కదా, అయితే 240కి ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి, చాలా స్టాండర్డ్గా కూడా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మీకే అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగుందనేది. ఇలా వచ్చిందండి ఇది 2 ర్యాక్స్తో. అయితే నేను మీకు చెప్పాను కదా, ముందు అమెజాన్లో చూశాను, తర్వాత meeshoలో చూసి బుక్ చేశానని. అమెజాన్లో దీని కాస్ట్ నేను చూసినప్పుడు 362 చూపించి, తర్వాత బుక్ చేసే టయానికి 399 చూపించిందండి. సేమ్ ప్రోడక్ట్, అసలు మార్పే లేదు. అయితే నేను meeshoలో చూస్తే నాకు meeshoలో 262 చూపించి 240కే నాకు బుక్ చేసే టయానికి ఆఫర్లో 240 పడిందండి. దానికి దీనికి ఎంత కాస్ట్ అనేది మీరే ఆలోచించండి. ప్రోడక్ట్ అయితే సేమ్ అండి, డిఫరెన్స్ ఏం లేదు. సో ఇదండి కాస్ట్, దీని కాస్ట్. ఆ కాస్ట్కి ఇది రీజనబుల్ అండి, నాకైతే రీజనబుల్ అనిపించింది. స్టీల్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఉందన్నమాట. అయితే స్టాండ్కి కింద 4 కార్నర్స్లో ఇలా వచ్చింది కదా, మనము అటు ఇటు జరిపినప్పుడు గీతలు పడకుండా టైల్స్ మీద ఇలా వాషర్స్ కూడా ఇచ్చారు. చూడండి, వాషర్స్ కూడా ఫిట్ చేసేసాను. చాలా నీట్గా అనిపించింది ప్రోడక్ట్ మాత్రం నాకు. మీకు కావాలంటే ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, అమెజాన్లో meeshoలో రెండిట్లో చెక్ చేయండి. మీకు ఏది రీజనబుల్ అనిపిస్తే అందులో బుక్ చేసుకోండి. ఇలా నీట్గా సర్దేసుకున్నానండి. అయితే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఒక యాప్లో ఒక కాస్ట్, ఇంకో యాప్లో ఇంకొక కాస్ట్ ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు చూసుకొని బుక్ చేసుకోండి. ప్రోడక్ట్స్ అయితే సేమ్ ఉంటాయండి, డిఫరెన్స్ ఏమీ ఉండదు. సో ఇలా సర్దేశానండి. చిన్న చిన్నగా కిచెన్లో ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేద్దామని ఇలా బుక్ చేసుకున్నాను అనమాట. చాలా నీట్గా ఉంది. మీరు కూడా కావాలంటే ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి. నాకైతే చాలా కంఫర్ట్గా నీట్గా అనిపించింది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.